ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
భగవద్గీత మానవునిలో ఆత్మశక్తిని జాగృతం చేయడం కోసమే ఉద్దేశించబడింది. దాని ప్రయోజనం ఒకటే. 84 లక్షల జీవరాశులున్నాయి. ఈ 84 లక్షల జీవరాశుల్లో 4 లక్షల జీవరాశులు మాత్రమే మానవులు. దాని కింద ఉన్నటువంటి 80 లక్షలు అవన్నీ కూడా పశుపక్షాదులు, వృక్షాదులు. వాటిలో కూడా ఆత్మ ఉంది, కానీ వాటి ఆత్మ జాగృతమయ్యే అవకాశం ఆ రూపాలలో లేదు. ఆత్మ జాగృతం కావాలంటే, ఆత్మ వికాసం కలగాలి అంటే మానవ జన్మ అనివార్యం. మానవ జన్మలోనే మనకు భగవద్గీత జ్ఞానం లభిస్తుంది. కేవలం మానవ జన్మ వచ్చినంత మాత్రాన మనకు భగవద్గీత లభిస్తుందని కాదు. మానవ జన్మలో భగవద్గీతను అర్థం చేసుకునే అవకాశం లభిస్తుంది. దానికోసం మనం ప్రయత్నించాలి, దానికోసం తపన పడాలి, దానికోసం తహతహలాడాలి, దానికోసం గురువును అన్వేషించాలి, గురువును ఆశ్రయించాలి. గురువు ఉపదేశం ద్వారా మనం భగవద్గీత జ్ఞానాన్ని ఎప్పుడైతే పొందుతామో, దాన్ని ఆచరణలో పెడతామో, ఎప్పుడైతే భక్తిపూర్వకంగా దాన్ని స్వీకరిస్తామో, అప్పుడు ఆత్మవికాసం కలుగుతుంది, ఆత్మబలం వృద్ధి చెందుతుంది. ఇదే భగవద్గీత యొక్క ముఖ్య ఏకైక ప్రయోజనం. భగవద్గీత తెలుపుతున్నది ఆత్మ గురించి. ఆత్మతో పాటుగా అది బుద్ధిని గురించి, మనస్సును గురించి, ఇంద్రియాలను గురించి కూడా తెలియజేస్తోంది. ఈ నాలుగింటి గురించినటువంటి వర్ణనే భగవద్గీత. ఈ నాలుగింటిని ఉపయోగిస్తూ సనాతన ధర్మాన్ని, సద్ధర్మాన్ని ఏ విధంగా మనం నెరవేర్చాలో, తద్వారా మానవ జన్మను సంపూర్ణం చేసుకోవాలో, పరిపూర్ణం చేసుకోవాలో తెలియజేసేదే భగవద్గీత. భగవద్గీత కేవలం పారాయణ గ్రంథం కాదు, కేవలం శ్రవణమాత్రమైన గ్రంథం కాదు, అది ఆచరణాత్మకమైన గ్రంథం. శ్రవణ మాత్రంలో లేదా అధ్యయన పారాయణ మాత్రంలో మనకు భగవద్గీత ద్వారా పుణ్యం లభిస్తుంది. అయితే జాగృతమై, ఆత్మ జాగృతమై ఆత్మబలంతో మనం నిండాలి అంటే దాన్ని మనం జీవితంలో అమలు చేయాలి.
పశుపక్షాదులకు వాటికి అనేక అంత సమస్తమైన శక్తి వాటికి అన్నీ ఉన్నప్పటికీ కూడా, శక్తి ఉన్నప్పటికీ కూడా అవి తమకు వచ్చే దుఃఖాన్ని అవి నివారించుకోలేవు. ఎందుకంటే వాటికి బుద్ధి పరిమితంగా ఉంది, ఆత్మ పూర్తిగా నిద్రాణమైన స్థితిలో ఉంటుంది. ఉదాహరణకు ఏనుగుంది. ఏనుగుని జడబుద్ధి అంటారు. అంటే దానికి అపరిమితమైనటువంటి శక్తి ఉంటుంది, అపరిమితమైన శక్తి ఉంటుంది. కానీ తనకు శక్తి ఉన్న సంగతి దానికి తెలియదు. అయితే దాన్ని ఏ విధంగా లోబర్చుకోవాలో ఈ విషయం మనిషికి తెలుసు. అందుకోసం చిన్నపాటి ఒక అంకుశంతో అంత పెద్ద ఏనుగుని తను లోబర్చుకుంటున్నాడు. కానీ దానికి తెలీదు. ఓన్లీ చిన్న అంకుశమే తను పొడిస్తే ఉంది, దాన్ని తీసి ఆ మనిషిని కింద పడేసి తన కార్యం తన హాయిగా వెళ్ళిపోవచ్చు కదా, తను స్వతంత్రంగా బతకవచ్చు కదా. కానీ దాని బుద్ధి పనిచేయదు. ఎందుకంటే దాని ఆత్మ జాగృతం కాలేదు, తన శక్తి యొక్క దాని శక్తి ఏమిటో దానికి తెలియదు. అదేవిధంగా అడవుల్లో అనేకమైన జంతువులు ఉంటాయి, పెద్ద పెద్ద కొమ్ముల జంతువులు ఉంటాయి, దుప్పులు, తర్వాత మహిషాలు, ఇవన్నీ రకరకాలు ఉంటాయి. అవి గుంపులు గుంపులుగా తిరుగుతుంటాయి. గుంపులు గుంపులుగా తిరుగుతున్నప్పటికీ ఒక పులి లేదా ఒక సింహం రాగానే అవన్నీ కకావికలుగా మొత్తం పరిగెట్టిపోతుంటాయి. ఆ విధంగా పరిగెట్టిపోతున్న దాన్ని ఒక ఆ చిరుత పులో, పెద్ద పులో, సింహమో అది నేరుగా దుంకి వాటిని సంహరించి తింటుంది. మరి వాటికి తమను తాము రక్షించుకునేటువంటి శక్తి వాటి దగ్గర లేదా? శక్తి ఉంది. అలాగే వాటికి దానికి తగినటువంటి పరికరాలు కూడా ఉన్నాయి. కొన్ని జింకలకి పెద్ద పెద్ద దాని కొమ్ములు ఉంటాయి. తర్వాత అడవి దున్నులకి పెద్ద పెద్ద కొమ్ములు ఉంటాయి. ఆ కొమ్ములతోటి అవి పులిని ఎత్తి అవి ఎత్తి దూరంగా కూడా పడేయగలవు. అంత శక్తి ఉంటుంది వాటికి. అంటే అమాంతం ఆ చిరుత పులిని కానీ పెద్ద పులిని కానీ తమ కొమ్ముల మీద ఎత్తగలిగేంత శక్తి వాటికి ఉంటుంది. అయినా కూడా పరిగెత్తి పారిపోతుంటాయి. ఎందుకు అంటే దేహబలం ఉంది, కానీ ఆత్మ గురించి తెలియదు కాబట్టి వాటికి బుద్ధి బలం కూడా ఉండదు. అయితే మానవుడికి బుద్ధిమంతుడు కాబట్టి అతడు ఎంతటి పెద్ద విషయాన్నైనా కూడా, ఎంత పెద్ద పామునైనా, 6 అడుగుల పామునైనా కూడా మనిషి సులువుగా పట్టుకోగలుగుతున్నాడు, చేత్తో పట్టుకోగలుగుతున్నాడు. అంటే వాడికి తెలివి ఉంది, వాడికి ఆత్మశక్తి ఉంది. ఆ ఆత్మ జాగృతమైందో వారే దాన్ని సాధించగలుగుతున్నారు. ఈ విధంగా ఆత్మను జాగృతం చేసేదే భగవద్గీత.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.